Aloo poori, బంగాళదుంప పూరీలు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకైతే ఇది చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న సైజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత గుల్లగా ఎంత చక్కగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. బంగాళదుంపల పూరీలకి కొలతలు చెప్తున్నానండి. కేజీ మైదాకి పావు కేజీ బంగాళదుంపలు అనేవి వేసుకోవాలి. నేనైతే పావు కేజీకి చేస్తున్నానండి పూరీలు. పావు కేజీ మైదాకి ఒక పెద్ద సైజు బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలి. పైన తొక్కలు అనేవి తీసేసుకున్నానండి. అండ్ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి. అండ్ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. అండ్ దీంట్లోనే కొద్దిగా జీలకర్ర అనేది యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే దీంట్లో నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చండి. నేనైతే నూనె యాడ్ చేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. బాగా స్మాష్ చేసుకుని పూరీల పిండిలా కలుపుకోవాలండి. ఇది ఈవినింగ్ స్నాక్ రెసిపీ కింద చాలా బాగుంటుందండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. మెత్తగా పూరీల పిండిలా కలుపుకోవాలి. పూరీల పిండి కన్సిస్టెన్సీలో రావాలండి. చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. పూరీలు అనేవి చిన్న చిన్న బాల్స్ కింద చేసుకున్నాం కదండి పిండిని, అవి పూరీల కింద ఒత్తుకోవాలి. ఇలా చిన్న సైజ్ పూరీల కింద ఒత్తుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక పూరీలు వేసుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవాలండి.